హలో అందరికీ, welcome back to our channel. దొండకాయ ఫ్రైని ఈజీగా టేస్టీగా ఎలా చేయాలో చూసేద్దాం. సైడ్ డిషెస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది, అన్నంలోకి కూడా చాలా బాగా కలుస్తుంది. ఎలా చేయాలో చూసేద్దామా? 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దంచిన వెల్లుల్లిపాయలు 5-6 వేసుకోండి, ఎక్కువ వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, 2-3 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు. వీటిని ఒక నిమిషం బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు అయితే సరిపోతాయి. అంతా కూడా బాగా కలిసేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ వేసుకోవడం వల్ల రైస్లోకి బాగా కలుస్తుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. ఆనియన్స్ ఫాస్ట్గా మగ్గడానికి మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసేసుకోవాలి. అంతా ఒకసారి బాగా కలిసేంత వరకు మిక్స్ చేసుకోవాలి. బాగా గోల్డెన్ కలర్గా ఫ్రై చేసుకోకూడదు, జస్ట్ ట్రాన్స్పరెంట్గా ఫ్రై అయితే సరిపోతాయి. ఎండుమిర్చి ప్లేస్లో పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవచ్చు, అలా కూడా టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ నేను అర కేజీ దొండకాయలతో ఫ్రై చేస్తున్నాను. దొండకాయ ముక్కలు ఇలా మీడియంగా కట్ చేసుకుంటే ఫ్రై చేసుకునేటప్పుడు త్వరగా ఉడుకుతాయి, రైస్లో కూడా బాగా కలుస్తుంది. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత దొండకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. దొండకాయలన్నీ కూడా వేసేసుకున్న తర్వాత అంతా కూడా బాగా కలిసేంత వరకు మిక్స్ చేసుకోవాలి. దొండకాయలు మగ్గడానికి టైం పడుతుంది కాబట్టి లిడ్ క్లోజ్ చేసుకుంటూ 5 మినిట్స్కి ఒకసారి చెక్ చేస్తూ ఉండాలి. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అవ్వడానికి హాఫ్ అన్ అవర్ అయినా టైం పడుతుంది. చూసారు కదా, ఒక 20 మినిట్స్కి ఆయిల్ అంతా కూడా పైకి తేలుతూ క్రిస్పీగా ఫ్రై అవ్వడం స్టార్ట్ అవుతుంది. మనకి కావాల్సిన క్రిస్పీనెస్ని బట్టి ఫ్రై చేసుకోవాలి. ఈ టైంలోనే మీ స్పైసీనెస్కి తగ్గట్టు కారం వేసుకోవాలి. ఇక్కడ నేను 1 టేబుల్ స్పూన్ కారం వరకు వేసుకున్నాను.
ఆల్రెడీ మనం ఎండుమిర్చిని వేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. అంతా కూడా బాగా కలిసేంత వరకు మిక్స్ చేసుకోండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడిని వేసుకోవాలి. కారం పచ్చివాసన పోయేంత వరకు ఒక 5 మినిట్స్ వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే dondakayi fry ready అయిపోతుంది. Thanks for watching.